Welcome to G G L News.
Mahatma Ganjhalli Bade Saheb Urusu మహోత్సవానికి పటిష్ట బందోబస్తు సిఐ గంగాధర్. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండల పరిధిలోని గంజహళ్లి గ్రామంలో ఈ నెల ఐదు, ఆరు, ఏడు తేదీల్లో జరుగుతున్న బడే సాహెబ్ ఉరుసు మహోత్సవానికి పోలీసులు పటిష్ట బందోబస్తు నిర్వహిస్తున్నట్లు గోనెగండ్ల సిఐ గంగాధర్ తెలిపారు. భక్తులు గంజహళ్లి గ్రామానికి వెళ్తున్న సందర్భంలో రోడ్డుకు ఉన్న మలుపులను దృష్టిలో ఉంచుకొని పోలీసుల వారి హెచ్చరికలు పాటిస్తూ స్వామివార్లను దర్శించుకొని మరల తిరుగు ప్రయాణంలో సురక్షితముగా గమ్యస్థానాలకు చేరవలసిందిగా సిఐ కోరారు. లక్షలాది భక్తులు రద్దీని ఆసరాగా చేసుకొని జేబు దొంగలు చోరీలకు పాల్పడే ప్రమాదం ఉందని, కావున తమ సామాన్లను, పర్సులను, విలువైన వస్తువులను ప్రజలు భద్రపరచుకోవాల్సిందిగా కోరారు. దర్గా ప్రాంతాల్లో ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడకూడదని వారు సూచించారు. దర్గా సమీపంలో మద్యం సేవించడం, పేకాట ఆడడం, చోరీలకు పాల్పడడం లాంటివి జరిగితే పోలీసులు కఠిన చర్యలు తీసుకుంటారని హెచ్చరించారు. ఉరుసు మహోత్సవంలో ప్రజలకు భద్రతా రీత్యా సుమారు నూట యాభై మంది పోలీసులతో, డ్రోన్ కెమెరాలతో పటిష్ట బందోబస్తు నిర్వహిస్తున్నట్లు సిఐ గంగాధర్ తెలిపారు.
శ్రీ శ్రీ సద్గురు మహాత్మా గంజహళ్లి బడే స్వాముల వారి మహోత్సవం అంటే ఉర్సు ఈ నెల ఐదు, ఆరు, ఏడున సం దినాల్లో జరుగుతుంది. ఈ సందర్భ ఈ ఈ సందర్భంగా మీ పోలీసు వారు, ఇతర శాఖల వారు బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా పోలీసు శాఖ భక్తులు తెలియజేయడం అనగా ఆ సందర్భంలో మద్యం సేవించి వాహనాలు నడపడం కానీ, ప్లస్ అలాగే రోడ్డు సింగిల్ రోడ్డు కాకుండా మీరు యొక్క జాగ్రత్తలు పాటించి వాహనాలు నడపాలని కోరుతున్నాము. అలాగే రోడ్లు మలుపులు ఎక్కువ ఉన్నాయి. ఆ మలుపు సంద మలుపులు మలుపులు ఉన్న చోట జాగ్రత్తగాను వాహనాలు నడపాలి. అలాగే నిర్దేశిత ప్రాంతాల్లో మాత్రమే వాహనాలు పార్కింగ్ చేసుకొని తర్వాత దేవుణ్ణి సందర్శించాలని కోరుకుంటాము. తర్వాత దర్గా దగ్గర అసాంఘిక కార్యకలాపాలకు తావు లేదు. సో అక్కడ ఈ లక్కీ గేమ్స్ ఆడడం కానీ, తర్వాత ప్యాకెట్ ఆడడం కానీ ఇలాంటివి తావు లేదు. తర్వాత జో ఈ ఈ జాతరకు వచ్చే భక్తులు ఎక్కువ మొత్తంలో వస్తారు కనుక, దాదాపు వన్ ల్యాక్ అబోవ్ మధ్యలో వస్తారు కనుక మీ యొక్క వస్తువులు మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే జో జేబు దొంగలు ఉంటారు, వాళ్ళ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. తర్వాత ఈ భక్తుల్ని ట్రాన్స్పోర్ట్ విషయంలో ఆర్టీసీ ఏర్పాట్లు చేసుకుంది. ఇప్పుడు కానీ నేను అక్కడ ప్రాంతాన్ని సందర్శించి అక్కడ ఏర్పాట్లన్నీ చూసాము, అన్ని ఏర్పాట్లు ఉన్నాయి. అలాగే భక్తులకు కావాల్సిన సౌకర్యాలైన నిరంతర విద్యుత్తు, వాటర్ సౌకర్యము, తర్వాత మిగతా ఎనీ అన్ని కార్యక్రమాలు చూసుకోవడం జరిగింది. పోలీసు పరంగా చూస్తే నూట అరవై నుంచి నూట యాభై మంది సిబ్బందితోటి గట్టి ప్రతిష్ట ప్రతి సందర్భంగా గట్టి బందోబస్తు ఏర్పాటు జరిగింది. సీసీ కెమెరా ఏర్పాటు, తర్వాత డ్రోన్ ఏర్పాట్లు, తర్వాత ప్రత్యేకంగా ట్రాఫిక్ పోలీసులను ఏర్పాటు చేసి వాహనాలు ఎక్కడగానే నిలిపి తర్వాత ట్రాఫిక్ జామ్ కాకుండా చూసుకోవాలని చూసుకుంటున్నామని భక్తులకు తెలియజేస్తున్నాము. ఈ ఈ సందర్భంగా ఈ మా పోలీస్ ఏర్పాట్లు బాగా ఉన్నాయి. మీరు గంజహళ్లి మహాత్మా సా బడే సాబ్ని సందర్శించి మీరు సందర్శించి మా మా సేవలు వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. నా పేరు గంగాధర్, Gonegandla ఇన్స్పెక్టర్ను మాట్లాడుతున్నాను.